పాలక మమ రక్ష మమ అర్ధ్వరం రక్ష మమ ఆయుకర్త పుష్టికర్త తుష్టికర్త ఆరోగ్యకర్త జనత. మహాదేవాయ నమః. అర్జిత మహాదేవాయ నమః. ఆరోగ్యకర్త ధనధాన్య కర్తారః. వదిలేచేయండి మళ్ళా. సప్తతే అగ్నయ ఇదన్న మమ ఓం మహాదేవాయ నమః. మే ప్రేంచ మే కామత్త మే కామత్త మే సోమనస్త మే భద్రం చ మే శ్రేయస్త మే వత్స చ మే భగచ్చ మే అంతా చ మే దత్తా చ మే మన్నాన్ మన్నాయ నమః. మహాదేవాయ నమః. ఓం ఆయుష్యం బుద్ధిం బలం తేజః. తస్మాత్ కారణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర ఉదాచన ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారం.
ఏకదా బ్రహ్మావహారతే ఏకదైవ వా ఆదిత్యేదో దధాతి. మంగళం కోసలేంద్రాయ మహనీయగుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అగారేభ్య దిగారేభ్య ఘోర ఘోరతరేభ్య కర్పూరైక్తమంగళమహానీరాంజనేవేంకరాం పదే పదే భావం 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 భావాత్మ భావం ప్రేమాన్ ప్రయాత్ గోరాచరణాంగచరాచరణం నమస్కారాన్ని అమ్మవారిని చూసి నమస్కారం చేసుకోండి.
అమ్మవారి ఆలయం నిర్మాణం చేసి 5 సంవత్సరాలు అవుతుంది. గతంలో పురాతన ఆలయం ఉండే కాబట్టి వీటిని మా కులంలో చర్చించి గ్రామస్తుల యొక్క సహకారం తీసుకొని అన్ని కులాల యొక్క సహాయ సహకారం తీసుకొని ఈ యొక్క మందిరం నిర్మించడం జరిగింది. ఇప్పటి వరకు 5వ సంవత్సరం కాబట్టి దీనికి ప్రతి సంవత్సరం అన్నదానము, యజ్ఞయాగాదులు, కుంకుమార్చన మరియు అన్నదాన కార్యక్రమం మొత్తం చేస్తూ ఇప్పటి వరకు వచ్చాము. ఇది 5వ సంవత్సరం కాబట్టి ఇక ఇది గ్రామస్తులందరిది కాబట్టి ఈ గ్రామం యొక్క గ్రామ ప్రజలందరూ సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాము.
ముత్యాలమ్మ ఆలయం పురాతనమైన ఆలయాన్ని గత 5 సంవత్సరాల కింద భూమి పూజ చేసుకొని నేటికి 5వ సంవత్సరం 5వ వార్షికోత్సవం పూజ జరుపుకున్నాము. దానికి గ్రామస్తుల సహకారం, ఇతర గ్రామస్తుల సహకారం కూడా జరిగింది. ప్రతి సంవత్సరం యజ్ఞము, అన్నపూర్ణ అన్న కార్యక్రమం చేస్తూ చాలా ఘనంగా నిర్వహించాము. అమ్మవారి కృప వల్ల 5వ సంవత్సరం కూడా పూర్తి చేసుకున్నాము. అమ్మవారి దయతో మా గ్రామము పాడి పంటలతో మంచి ఉండాలని కోరుకుంటూ అమ్మవారికి కోరుకుంటున్నాము.